అపురూపమైనదమ్మ ఈమె జన్మ. కాల్మక్ చూడండి, ఈమె ఈగో చూడండి ఎట్లున్నదో.
కాళ్ళు మొక్కు అంటే దానికి సమయం సందర్భం ఉంటుంది. నువ్వు చెప్పినప్పుడు నేను మొక్కడం కాదు.
ఆగు ఆగు, ఇక సినిమాలలో ఎట్లా చేస్తారు, ఇట్లా అంటారు. కూర్చోయే.
ఇట్లా పెడతారు, ఇట్లా ఈ రెండు కాళ్ళ మధ్యలో ఫేస్
అట్లా అంటే
ఒక కాళ్ళ మీద ఒకటి వేసి ఇట్లా.
లోకం చాలా చండాలమైనది.
నువ్వు ఊరికే కాళ్ళు ఉన్నప్పుడు నాకు మొక్కలు అనిపించాలంటే నువ్వు మొక్కు మొక్కు అంటావు. సరే.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా ఆవిడ చూడండి. ఇప్పుడు సాక్సులు వెయ్య అంటే చాలా చేసింది. నేను సాక్సులు వేయించేది ఏంటంటే, ఇగో ఇటు పక్కన వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకో తెలియదు. ఇటు ఇది ఉంది కదా, అటు సైడ్ వస్తుంది, ఇటు సైడ్ వస్తుంది మస్తు. ఇక మా ఆవిడ ఈమె ఏం చేసిందంటే, సాక్సులు ఏమంటే ఏడ్చుకుంటా తుడుచుకుంటా అది చేసుకుంటా సాక్సులు ఎత్తుంది. డామినేషన్ కాదు ఫ్రెండ్స్ ఇది. అసలు కాళ్ళు ఎందుకు నొస్తున్నాయో నాకు కూడా అర్థమవుతలే.
ఏడ్చుకుంటా ఏం వేస్తలేను, మంచిగానే వేస్తుంది. అదే ఇది పైకి కనకాలి. నేను ఎప్పుడు వేయను ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్. ఎక్కువ ఎక్కువ మా పిల్లలే వేస్తారు.
నువ్వెందుకు ఎత్తావు? అట్లా వస్తే మంచిగా అనిపిస్తుంది, జర ఉత్తరాదే. చూడండి ఫ్రెండ్స్, ఊ అంటుంది ఉత్తమంటే గట్లుంటాయి. అందమైన పెళ్ళం కాదు ఫ్రెండ్స్, మంచి పని చేసే పెళ్ళం చేసుకోవాలా.
అంటే ఇప్పుడు నేను పని చేస్తలేను నీకు.
ఏం పని చేస్తావే? అయ్యా సాక్సులు అయ్యా అంటే మూతి మూతి ఇట్లా అనుకుంటాను. పానం మంచిగా ఉంటే నేను అడుగుతానా నేను?
ఏమనుకో. అందుకే ఇక వేస్తున్నా మళ్ళీ ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, ఇది వెంకటేష్ పాట పెట్టాలి ఇప్పుడు నీకు. అపురూపమైనదమ్మ ఈమె జన్మ. కల్మక్ చూడండి, ఈమె ఈగో చూడండి ఎట్లున్నదో.
కాళ్ళు మొక్కు అంటే దానికి సమయం సందర్భం ఉంటుంది. నువ్వు చెప్పినప్పుడు నేను మొక్కడం కాదు.
ఆగు ఆగు, ఎటు చూడు. నువ్వు చెప్పినప్పుడు నేను చెప్పినప్పుడు కాదే, నీకు ఎప్పుడైనా చెప్పినా కాలు మొక్కు అని? మొక్కుతే ఏమవుతుంది? మొక్క ఉన్నప్పుడు ఏమన్నా కిరీటం కింద పడిపోతుందా? ఒకసారి మొక్కరా అదే.
టైం వచ్చినప్పుడు నేనే మొక్కుతా.
అట్లా అంటే నొత్తానే, ఇటు సైడ్లకు నొస్తాయి.
గిన్నెనా?
ఇప్పుడు ఇటు ఉబ్బు ఉంటాయి కదా, ఇక్కడ మడమలు పైన పైన కొంచెం కింద ఇట్లా లెఫ్ట్ అను, ఇంకొంచెం అను.
ఈడనా?
ఇక్కడ ఉబ్బు ఉండదా అనే ఇట్లా గిదే హే నీ అమ్మ, గిది గిది గిదిగో గిది గిది.
గివి. అదే నేనేమంటున్నా, నువ్వు బండి పైన కాళ్ళు ఇట్లా పెట్టి నొస్తుండొచ్చు అంటున్నా.
ఆ ఉబ్బు ఉంటుంది కదా అది.
ఉమ్, అదే.
ఇక సినిమాలలో ఎట్లా చేస్తారు ఇట్లా అంటారు.
ఉమ్. ఇట్లా ఇట్లా పెడతారు.
కూర్చోయే.
ఇట్లా ఈ రెండు కాళ్ళ మధ్యలో ఫేస్ కనిపిస్తుంది.
అట్లా అంటే కూడా వస్తుంది నాకు. ఆగు మరి పెడతా. ఆగు ఆగు. ఎట్లా ఎట్లా
ఆహా,
ఆడోళ్ళు తిట్ట కేసు పెట్టినా పెడతారు నా మీద ఇట్లా చేస్తే.
ఇట్లా కాదు, ఇట్లా కాలు మీద కాలు పెడతారు. నువ్వు ఇట్లా పెట్టి ఇగో ఇట్లా ఇట్లా కూర్చొని ఇట్లా తీసి ఇట్లా చూస్తారు ఫేస్. రెండు రెండు కాళ్ళు సందులోకి వెళ్ళి.
ఆగు, నేను కూడా చూస్తా. అట్లా అంటే నాకు పలుకుతుంది ఇక్కడ. ఆగు, నాకు చింతపండు అవుతుంది ఇక్కడ అట్లా పెడితే. సినిమాలలో అంత బిల్డప్ ఇస్తారు కావచ్చు కానీ అది కూడా కష్టమే. అలా
అంటే వాళ్ళు కింద డౌన్ ఉంటుంది కదా టేబుల్, వాళ్ళది నీది పెద్ద పైకి ఉంది కదా టేబుల్, అందుకని నీకు నొప్పి లేస్తుంది.
డైరెక్షన్ ఏమో చేస్తాను ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది మీకు. అవి కొత్త సాక్సులు ఫ్రెండ్స్, అవి ఉతికిన సాక్సులు, అందుకే అంత దగ్గర కూర్చొని మంచిగా మూతి పెట్టి మాట్లాడుతుంది. మళ్ళీ మీరేమో అనుకోవద్దు. మళ్ళీ
నేనే విండినా కదా.
జర వస్తే సేవ చేసుకో, వీడియోలో సేవ చేసుకునే అవకాశం వాళ్ళందరికీ రాదు.
ఉమ్.
చేసుకో సేవ.
చెయ్యి.
ఆ పాదాలు నీకు కరెక్ట్ ఏడో నొత్తనేది చూపిస్తాను నేను. ఇటు వద్దు, ఇటు ఇంకా ఇంకా అదంతా బొక్కలు కల్క్ కల్క్ అన్నట్టు అనిపిస్తుంది నాకు.
ఉమ్.
ఈ బొక్కలు మొత్తం కల్క్ అన్నట్టు అనిపిస్తుంది అమ్మ.
నేను ఒకటి చెప్పినా, మంచిగా రోజు పొద్దున సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నడు. మీ నరాలన్నీ పట్టేసినట్టు అయినట్టుంది, కొంచెం మంచిగా అవుతుంది.
అబ్బా ఇట్లా ఒత్తితే మంచిగా ఉంటుంది పానం. ఇంకో ఇట్లా ఇట్లా అంటే లోపల అదవుతుంది.
అదే అదే నరాలన్నీ ఇట్లా బిగేస్తున్నట్టు అయింది,
ఇవి మొక్కమన్నా మరి మొక్కినావా నువ్వు?
పట్టేసి.
అప్పటి నుంచి చూస్తానా మొక్కు.
నువ్వు చెప్పి మొక్కించుకోవద్దు, నాకు అనిపించాలి మొక్కాలని.
నీకు అనిపించినా నాకు అనిపించినా మొక్కాలి, ఎవరికి అనిపించినా మొక్కాలి,
ఉమ్. అట్లా ఉండొద్దు.
ఎవరికి అనిపించినా మొక్కాలనే. ఒకసారి మొక్కు.
దానికి సమయం సందర్భం ఉంటుంది.
నీకు అనిపించినప్పుడు నీకు మొక్కాలి, నాకు అనిపించినప్పుడు నువ్వు కూడా మళ్ళీ నువ్వే మొక్కాలి,
మ్హూ. నీకు అనిపించిందా నాకు అనిపించిందా?
అంతే కదనే. ఇప్పుడు అంతే మరి. నాకు ఇప్పుడు అనిపించింది మొక్కు అన్నా.
ఉమ్.
ఎప్పుడన్నా ఒక మొక్కు మొక్కు అన్నారా? నువ్వు కూర్చున్నావు కాబట్టి మరి పబ్లిక్ కూడా నువ్వు మొక్కేది చూస్తారని మొక్కు అంటానా.
ఉమ్. ఉమ్.
మరి ఎంత ప్రేమ ఉన్నది ఆ ముక్కుట్లో కనబడుతుంది మరి నీది,
ఉమ్.
అంతే కదా మరి. నీ ప్రేమ ఎంత మధురం, నీ ప్రేమ ఎంత అది ఉంటుంది అనేది ఇప్పుడు కనబడుతుంది.
నొస్తానయ్యా అది కాళ్ళు. నువ్వు గస గవన్నీ వస్తున్నావు.
అదే మళ్ళీ నొస్తాయి.
నొప్పి కాడ ఉంటే తైలం కాడ పెట్టినట్టున్నది నీ కథ. నిజం. నొప్పి కాడ ఉంటే తైలం కాడ పెడతాను నువ్వు. ఇట్లా ఇట్లా పెడతారులే సినిమాలో.
అట్లా కాదు, ఇట్లా.
అట్లా అంటే ఇరుగుతాయి మళ్ళీ.
ఇట్లా వేసి ఇట్లా తీసి చూస్తారు. పిలవంగానే కూర్చొని కాళ్ళు జరిపి ఈ రెండు సందులకి వెళ్ళి చూస్తారు ఫేస్.
ఆగు. ఇట్లా ఇట్లా అని ఇట్లా అన్నా. అట్లా అస్సలేగమ్మా నాకు. ఆడ అట్లా పెట్టాలంటే కాళ్ళు బాగానే కష్టపడ్డాడు హీరో వాడు. అట్లా వస్తలేవు మరి. ఇట్లయితే వస్తుంది. ఇట్లా పెట్టి ఇట్లయితే వస్తుంది.
అట్లా కాదు,
ఇట్లా ఇట్లున్నావు అనుకో, ఇట్లా ఇప్పుడు కెమెరా ఇట్లా పెట్టినావు అనుకో,
అట్లా కాదు, ఇట్లా వేయాలి. ఇట్లా ఒక్క కాలు మీద ఒకటి వేయాలి.
ఇక ఆగా వస్తుంది.
ఒక్క కాలు మీద ఒకటి వేసి ఇట్లా పెట్టి ఇట్లా అనాలి, ఇట్లా చూస్తారు.
అట్లా రావే. వాడు ఎంత కష్టపడ్డాడు ఆ సినిమాలో అట్లా పెట్టడానికే. మొక్కుయా మొక్కే. నీకు మొక్కాలేంది? నువ్వు మొక్కాలంటే, నువ్వు మొక్కాలంటే నీకు మొక్కాలా అంటున్నా.
నాకెందుకు మొక్కుతాం?
మరి మొక్కు మళ్ళా.
ఏ నాకు అనిపించాలి మొక్కాలని, దానికి సమయం సందర్భం.
ఇప్పుడు నాకు అనిపించింది కదా.
ఎప్పుడంటే అప్పుడు మొక్కరు, ఎట్లా పడితే అట్లా.
అదే నేను ఇప్పుడు నాకు అనిపించింది కదా.
ఏ నీకు అనిపిస్తే ఏది అనిపిస్తే అది చేయాలా?
ఇప్పుడు నాకు అనిపించింది కాబట్టి చెప్తానా.
సరే, నీకేమో మొక్కాలనిపించింది, నాకేమో మొక్కాలనిపిస్తలేదు, మరి ఎట్లా మరి?
ఒకరికి అనిపిస్తే సరిపోతుంది కదా.
ఆహా.
అంతే కదనే. ఇక నీకు అనిపించినప్పుడు మొక్కాలంటే మరి అది ఎప్పుడు అనిపిస్తుంది ఏం కథ. అందుకే ఇప్పుడు నాకు అనిపించింది కాబట్టి ఇప్పుడు నువ్వు మొక్కవంటాను.
సరే మొక్కుతా.
మీద మీద మొక్కదు, మనస్ఫూర్తిగా మొక్కాలే.
ఏ మనస్ఫూర్తినే మొక్కిన.
గిట్ల గిట్ల కళ్ళకు అద్దుకుంటానానే.
మరి గట్లనే మొక్కుతారు,
ఇప్పుడే మంచిగా తానం చేసి వచ్చిన,
అట్లనే మొక్కుతారు.
ఇప్పుడే తానం చేసి మంచిగా ఫ్రెష్గా వచ్చిన, కాళ్ళు ఫ్రెష్ ఉన్నాయి, సాక్సులు ఫ్రెష్ ఉన్నాయి. అందుకే మంచిగా ముచ్చట పెడతాను కాళ్ళు కాడ కూర్చొని.
చూడేది చెప్తుంది.
అపురూపమైనదమ్మ ఆడోళ్ళ జన్మ. ఎందుకన్నా ఇప్పుడు ఎవ్వరు ఆడోళ్ళ గొప్పతనం ఆడోళ్ళదే, మగోళ్ళ గొప్పతనమే. ఎవరి గొప్పతనం వాళ్ళ గొప్పతనమే. మరి మొగోళ్ళ జన్మ గొప్పతనం మీద పాటలు లేవు, మళ్ళా ఆడోళ్ళ జన్మ మీదనే ఉన్నాయి. ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారు.
అవు మళ్ళీ. ఆహా, మీకంటే ఎక్కువ మేమే చేసేది.
అట్టిగా వస్తుంది మీకు. అదేనే అట్టిగానే వస్తుంది.
ఎట్లా వచ్చినా కానీ ఎక్కువ అయితే చేసేది మేమే కదా.
ఏడ చేస్తారు? అన్నం కూరలు వండిపెట్టుడు ఎక్కువ చేస్తారా?
ఇంట్లో అన్ని పనులు చేస్తారు.
తెచ్చి పెడితే తెలుస్తుంది.
మీరు చేస్తారా? ఇక ఇడిచి పెడితే ఇక బతకలేమే ఏంది?
తెచ్చి పెడితే తెలుస్తుంది, ఇడిచి పెడితే కాదు. ఇడిచి పెడితే ఆడోళ్ళ బతుకు ఘోరంగా ఉంటుంది. ఇక చెప్పొద్దు అంతే. నిజమే. ఇగో ఒక మగవాడు ఎట్లుంటాడు తెలుసానే వాస్తవానికి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క, వాని తోటి వాని చెల్లెలు, వాళ్ళు వీళ్ళు అంటే వాని తోబుట్టులు ఉంటారు కదా, వీళ్ళని మాత్రమే మంచిగా చూస్తారు మ్యాక్సిమం. బుద్ధున్నోడు అందరినీ మంచిగా చూస్తాడు. అంటే బతుకుల కష్టాలు నాలక్క కష్టాలు పడి ఉంటారు కదా, వీళ్ళు ఎవరైనా మంచిగానే చూస్తారు. అదే ఇక మామూలుగా ఉంటారు వాళ్ళు, ఏ కష్టం తెలియనివాడు అయితే వాళ్ళ ఇంట్లో చూసి మంచిగా చూస్తారు. ఇక బయటకు అడుగు పెట్టినంటే అందరినీ
వేరే రకంగా
వేరే లెక్క చూస్తారు. అట్లుంటుంది అన్నట్టుగా. అంటే దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ఆడవాళ్ళు ఓన్ ఏమంటారు ఇండివిజువల్ లైఫ్ అనేది కష్టం. లోకం చాలా చండాలమైనది. అర్థమైందా? ఇది ఒకసారి మొక్కిగా బంద్ చేస్తా. నేను చెప్పాలంటే ఇటువంటి మస్తు చెప్తా కానీ, ఎందుకంటే అన్ని కష్టాలు పడ్డానే.
నీ ఊకే కాళ్ళు తిన్నప్పుడు నాకు మొక్కలు అనిపించాలంటే నువ్వు మొక్కు మొక్కు అంటావు. సరే.
అది మీద మీద మొక్కినట్టే ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది వెళ్తే ఇలా అయితే మా ఈ వీడియో ఇది ఎట్లా అనిపించింది అనేది కామెంట్లో చెప్పుర్రి జర. కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయరి, లైక్ చేయకుండా మర్చిపోకుర్రి.
సబ్స్క్రైబ్ చేయండి.
Tata, bye bye friends, bye చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.